రీజనబుల్. అందరూ 900, 950, 1000 రూపాయలు, ఓవర్ టైం చేస్తే 17 రూపాయలు, 1700 అంటున్నారు. అతను మట్టి రోజుకి 850 రూపాయలు కూలి తీసుకుంటాడు, ఎగస్ట్రాలు ఏం తీసుకోడు, చక్కగా పనిచేసి పెడతాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు. అది మనకు కావాల్సింది మెయిన్.
హాయ్ అండి, నేను మీ మస్తాన్ని. రీసెంట్గా చీరాల్లో మన వాటర్ బీచ్ రిసార్ట్ అయితే ఒకటి చేసామండి. బీచ్ దగ్గర వాటికి వాడిన కలర్స్ కానీ వాటిని వాడిన డిజైన్స్ కానీ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం రండి.
చూశారు కదండి, బిల్డింగ్ అయితే ఇది ఎలివేషన్ లుక్ అయితే ఇలా తీసుకొచ్చాం. ఈస్ట్ ఫేసింగ్ అయితే ఉంటుంది. ఇంతకుముందు లుక్ అయితే ఇట్లా ఉండేది.
చూడండి, ఇదైతే ఎలివేషన్ డిజైన్. ఇదేమో వుడ్ వర్క్ చేసాము దీనికి వుడ్ వర్క్. ఇదేమో కాంపౌండ్ వాల్. దీని కాంబినేషన్ వైట్ గేట్ వచ్చింది అనమాట. ఒకసారి లోపలికి వెళ్దాం రండి, చూద్దాం.
చూడండి, లోపలికి రాగానే ఇదైతే వరండా ఏరియా అండి. ఇక్కడ వచ్చేసి main door polish work అయితే చేసాం. ఒకసారి చూడండి, పాలిష్ షైనింగ్ కానీ. ఇక్కడ లోపలికి వచ్చే పని అయితే ఇది హాల్ అండి. హాల్లో వచ్చేసి అన్ని టైల్స్ అయితే వాడారండి వాల్స్కి. ఇది రిసార్ట్ కాబట్టి వాల్స్ వరకు టైల్స్ వాడారు. మనం చేసిన వర్క్ ఏంటంటే సీలింగ్కి వాల్ కేర్ పెట్టి పేపర్ కొట్టి పెయింట్ వర్క్ అయితే కలర్ కాంబినేషన్ కానీ ఇవి చూడండి ఒకసారి. పెయింట్ వర్క్ అయితే చేసాం సీలింగ్ వరకు వాల్ కేర్ పెట్టి. ఇది వచ్చేసి హాల్ అండి. చూసారు కదండి, ఇదైతే 3 BHK అండి. మూడు బెడ్రూమ్లు అయితే వస్తాయి. మూడుకి అటాచ్డ్ బాత్రూమ్లు అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి కిచెన్ అయితే వచ్చింది. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్ పాలిష్ వర్క్ చేసామండి మెయిన్ డోర్ దగ్గర. ఇది వచ్చేసి మొత్తం పియూ పాలిష్ చేసామండి. మొత్తం పియూ స్ప్రే చేసాం అనమాట. 3 కోటింగ్స్ పియూ పాలిష్ అయితే చేసాం. దీని షైనింగ్ అయితే ఒకసారి చూడండి. మొత్తం స్ప్రే వర్క్ అయితే చేసామండి, మొత్తం పియూ పాలిష్ ఇది. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లోకి వెళ్ళగానే మొత్తం ఇక్కడ ఫాల్ సీలింగ్ పెయింట్ వర్క్ అయితే చేసాం. ఒకసారి చూడండి, ఆ ఫాల్ సీలింగ్కి కలర్ కాంబినేషన్ కానీ మొత్తం వాల్ కేరు కలర్ కాంబినేషను. ఇక్కడ చూస్తే బార్డర్కి ఏమో బ్లూ కలర్ అయితే వాడామండి. 2 కోటింగ్లు బ్లూ కలర్ అయితే వేసాము. అక్కడ మధ్యలో ఇది కనబడుతుంది కదా, దానికైతే వుడ్ కలర్ అయితే వాడాము. వుడ్ స్ట్రక్చర్ అనమాట, వుడ్ జాయ్ లాగాము దానికి. ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్ అండి. మిగతా 2 బెడ్రూమ్లు అయితే చూద్దాం ఒకసారి రండి. చూస్తే ఇది హాల్ కదా, ఈ హాల్లో చేసిన వర్క్ ఈ సీలింగ్ వచ్చేపాటికి కలర్ వేసామండి. వైట్ సైడ్ విండో PVC Windows అండి. విండోస్ మధ్యలో గ్రిల్స్ అయితే వచ్చినాయి. ఆ గ్రిల్స్కి అయితే వైట్ ఎనామిల్ వేసామండి. ఇది హాల్లో సీలింగ్ కదా, ఇది మధ్యలో కనబడుతుంది చూసారా, అక్కడైతే క్యాండిల్ డిజైన్ అండి. ఇక్కడ సైడ్ వచ్చేసేవాటికి వుడ్ షేడ్ అనమాట. ఇది వచ్చేసి కిచెన్ అనమాట. ఇప్పుడు వచ్చేవాటికి ఈ కార్నర్ ఆ కార్నర్ వుడ్ షేడ్ అయితే వచ్చిందండి.
ఇక్కడ ఫ్యాన్లు అయితే ఉన్నాయి చూసారా, రెండు ఫ్యాన్ల దగ్గర వుడ్ షేడే వచ్చింది. ఆ మధ్యలో లైట్ కనబడుతుంది చూసారా, ఆ లైట్ దగ్గర అయితే మాత్రం డిజైన్ అయితే మారింది. అక్కడ వచ్చేపాటికి ఒక క్యాండిల్ డిజైన్ అయితే వాడామండి అక్కడ. ఇవి హాల్లో రెండు సీలింగ్ డిజైన్లు ఉన్నాయి ఇవి. పోతే ఇక మన కిచెన్ లోకి అయితే వెళ్దాం. ఒకసారి కిచెన్ లో చేసిన వర్క్ అయితే ఒకసారి చూద్దాం. కిచెన్ లోకి వచ్చేపాటికి ఇక్కడ సైడ్ అయితే బ్లూ కలర్ అయితే వాడామండి. ఇక మధ్యలో వచ్చేపాటికి వైట్ అయితే వేసాం బ్యాక్గ్రౌండ్. ఆ బ్యాక్గ్రౌండ్ వైట్ వేసాం, మధ్యలో ఫ్లవర్ అయితే ఒకటి వచ్చింది చూసారా. ఆ ఫ్లవర్కి వచ్చేపాటికి 2 కలర్స్ అయితే వాడామండి. ఇక్కడ చూసుకున్నట్టే వాల్స్కి అయితే టైల్స్ వాడారు. ఇక్కడ చూసుకున్నట్టయితే కబోర్డ్స్కి అవి వుడ్ వర్క్ అయితే చేశారండి. ఆ షీట్లు కానీ ప్లైవుడ్ షీట్లు కానీ ఒకసారి చూద్దామండి. కిచెన్ ఎంట్రన్స్ అయితే చివరి అయితే ఇచ్చారండి. దీనికి ఎంట్రన్స్ ఇదండి. ఈ ఎంట్రన్స్ లోంచి కిచెన్లోకి వస్తే ఇక్కడ సైడ్ ఒక విండో అయితే ఉంది. ఆ విండోకి కూడా మనం వైట్ అయితే వేసాము, ఎనామిల్ వైట్. ఇక్కడ చూసుకున్నట్టయితే షింక్ పైన ట్యాప్లు, ఇక్కడ వాడిన దాని మీద గ్రానైట్ అయితే వాడారండి. దానికి ఇదండి మన కిచెన్లో చేసిన వర్క్ అయితే. పోతే మనం ఇంకా నెక్స్ట్ ఇంకా మిగతా రెండు బెడ్రూమ్లు కూడా చూద్దాం రండి. ఇది వచ్చేసి చివరి బెడ్రూమ్ అండి. దీనికైతే సీలింగ్కి లైట్ గోల్డ్ కలర్ అయితే వాడామండి. చూసారా షైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ ఎలా మెరుస్తుందో, సూపర్గా వచ్చిందండి. ఎక్సలెంట్ అండి సీలింగ్ అయితే మాత్రం ఈ బెడ్రూమ్లో బాగా అయితే సెట్ అయిపోయింది. ఇక మధ్యలో వచ్చేపాటికి వుడ్ వర్క్ అయితే ఉన్నాయి చూసారా, వాటికైతే వుడ్ షేడ్ అయితే చేసాం. ఇక్కడ వచ్చేపాటికి వాల్స్కి టైల్స్, ఇక్కడ సైడ్ చూసుకుంటే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఈ ఎదురు వాళ్ళకైతే టీవీ ఇచ్చారు. దాని ఎదురుగా అయితే కబోర్డ్ ఒకటి వచ్చిందండి. ఈ రూమ్ లో వర్క్ అయితే ఇదండి. అలాగే ఒక నెక్స్ట్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూద్దామండి. దీని పక్కనే ఉంటుందండి ఈ బెడ్రూమ్ కూడా, రెండు పక్క పక్కనే అయితే ఉంటాయి. అయితే మనం ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ లోకి అయితే వచ్చామండి. ఈ సెకండ్ బెడ్రూమ్ లో చూసుకున్నట్టయితే సేమ్ సీలింగ్ బార్డర్ అయితే దాని పక్కన వాడిన కలర్ అయితే వాడామండి, గోల్డ్, లైట్ గోల్డ్ కలర్ అది కూడా. ఇక్కడ చూసుకుంటే మధ్యలో వచ్చేపాటికి డిజైన్ అయితే మారిందండి. ఆ రూమ్ లో డిజైన్ వేరు, ఈ రూమ్ లో డిజైన్ వేరు. ఇక్కడ వచ్చేపాటికి క్యాండిల్ డిజైన్ అయితే చేసామండి. చూసారా ఒకసారి దా షైనింగ్ అయితే ఎలా ఉందో. దానికి బ్యాక్గ్రౌండ్ అయితే ఎనామిల్ వైట్ వాడాము. ఇక్కడ సైడ్ చూసుకుంటే కనుక అటాచ్డ్ బాత్రూమ్ ఉండేది. అటాచ్డ్ బాత్రూమ్ యువతల టీవీ అయితే వస్తుంది దాని ఎదురు వాళ్ళకి. ఇదండి మనం చేసిన లోపల వర్క్ అయితే. అలాగే బయట కూడా మనం కాంపౌండ్ వాల్స్ కి స్ట్రక్చర్ అయితే పెట్టాము, స్ట్రక్చర్ డిజైన్స్ అయితే పెట్టాము. ఆ డిజైన్స్ కి తగ్గ కలర్స్ అయితే వాడాము. అన్ని కాస్ట్లీ పెయింట్లు అయితే వాడామండి. అన్ని బెర్జరు లాంగ్ లైఫ్ పెయింట్లు అయితే మనం వాడటం జరిగిందండి. ఇక్కడ
చూశారు కదండి మా వర్క్ అయితే ఎలా ఉందో. అదే మా వర్క్ నచ్చిందో లేదో మా ఓనర్ గారి మాటల్లో కూడా ఒకసారి విన్నాం, ఆయన మాటల్లో కూడా తెలుసుకున్నాం ఒకసారి.
హాయ్, ఈ బిల్డింగ్ మస్తానని చీరాల మేస్త్రి. ఇతను గత 15 ఏళ్ళని తెలుసు. మేము 5-6 పనులు ఇచ్చాం, బాగానే చేశాడు. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా లేటెస్ట్గా అవతల బిల్డింగ్ ఒకటి, ఈ బిల్డింగ్ ఒకటి మస్తానే చేశాడు. పని అద్భుతంగా చేస్తాడు. పెయింట్స్ కలిసి వచ్చేటట్టు చేస్తాడు, వేస్ట్ చేయడు. మనం ఎట్లా చెప్తే అట్లా చేస్తూ, ఇట్లా చేస్తే బాగోదండి, ఇట్లా చేస్తే బాగుంటుందని మన సలహా ఇచ్చి అతనికి బాగుండేటట్టు చేస్తాడు. పని నచ్చకపోతే మళ్ళీ దాన్ని మార్చి మళ్ళీ ఇంకో రకంగా చేసి మనకి సాటిస్ఫై చేసే బుద్ధున్న మేస్త్రి మస్తాన్ మేస్త్రి. మనిషి అయితే కంటికి కనపడ్డు, బాగా పొట్టిగాను పొట్ట వేసుకొని జుట్టు వేసుకుని ఉంటాడు. ఇతను మేస్త్రి అంటారు. కానీ అతని దగ్గర వర్త్ మీరు ఒకసారి చేయించి చూడండి. చేయించి నచ్చకపోతే నన్ను అడగండి, నేను సమాధానం చెప్తా. ఎందుకంటే నా పనులు చేశాడు కాబట్టి అంత గట్టిగా గ్యారెంటీగా చెప్పగలుగుతున్నాను. నేను దేంట్లో ఇబ్బంది పెట్టడు, కూలీల్లో కానీ వీటిల్లో కానీ అదనంగా వేయటం కానీ అవి ఏం చేయడు, చక్కగా చేసి పెడతాడు. ఎవరైనా వర్క్ ఉంటే చేయించుకోండి. రేట్లు కూడా రీజనబుల్. అందరూ 900, 950, 1000 రూపాయలు, ఓవర్ టైం చేస్తే 17 రూపాయలు, 1700 అంటున్నారు. అసలు మటుకు రోజుకి 850 రూపాయలు కూలి తీసుకుంటాడు, ఎగస్ట్రాలు ఏం తీసుకోడు, చక్కగా పనిచేసి పెడతాడు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడు. అది మనకు కావాల్సింది మెయిన్.
చూశారు కదండి, మీ ఇది వర్క్ అయిన లేబర్ కాస్ట్ అయితే అండి, దీనికి వచ్చేసి 1,35,000 అయితే లేబర్ కాస్ట్ అయిందండి. ఇక మెటీరియల్ కూడా ఇంచుమించు అంతే అయింది. అలాగే మాతో ఏమైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే చీరాల, బాపట్ల, తెనాలి చుట్టుపక్కల ఎవరైనా సరే అండి మా చేత వర్క్ చేయించుకో కింద మా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా సరే మీ డౌట్స్ అయితే నేను క్లారిఫై చేస్తాను. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.